హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను ఉసిరికాయతో జామ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. బెల్లం చక్కెర లేకుండా ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కదా, ఖచ్చితంగా ట్రై చేయండి. ఉసిరికాయలు ఎంత తింటే అంత చాలా మంచిది, ఆరోగ్యానికి కానీ స్కిన్కి, హెయిర్కి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలు నార్మల్గా తినమంటే తినరు కాబట్టి ఇలా చేసిస్తే మనకి బ్రెడ్ మీదైనా చపాతీ మీదైనా పెట్టుకొని తినొచ్చు. స్కూల్లో బాక్స్కైనా లంచ్ బాక్స్ పెట్టేయచ్చు. దానికి ముందుగా ఉసిరికాయలు తీసుకొని ఇలా గిన్నెలో వాటర్ వేసేసుకొని ఇలా స్టీమ్ చేసుకోవాలి. నేను 400 గ్రాములు ఉసిరికాయలు తీసుకున్నాను. మీరు ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నారో అంత క్వాంటిటీ షుగర్ కానీ బెల్లం కానీ, ఇప్పుడు నేను పటిక బెల్లంతో చూపిస్తున్నాను, అదైనా తీసుకోవచ్చు. ఏది చేసుకోవాలన్నా ఖచ్చితంగా సేమ్ కొలత ఉండాలి, అప్పుడైతేనే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, మూత పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఆవిరి మీద చిన్న మంట మీద ఒకసారి ఉడికాయా లేదా అని చెక్ చేస్తున్నాను. ఇంకోసేపు అయితే ఉడికిపోతాయి. ఇంకొక 5 మినిట్స్ పెట్టేసుకోవాలి. చూసారా, ఇదే పటిక బెల్లం, పటిక అని అంటారు దీన్ని. నేను దీన్ని కూడా 400 గ్రాములు తీసుకున్నాను. ఇదంతా ఇలా వేస్తే మిక్సీ అవ్వదు కాబట్టి కొంచెం క్రష్ చేసేసుకొని మిక్సీ వేసేసుకోవాలి. చూసారా, ఇలా ఫైన్గా పొడి చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఈ లోపు ఇవి ఉడికిపోతాయి. చూసారా, మనకి కనిపిస్తూ ఉంటుంది ఉడికాయినట్టు. ఇలా ఒకసారి చాక్తో చెక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మనం ఇలా నొక్కితే లోపలికి వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయినాయి. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. మనకి ఈజీగానే వచ్చేస్తాయి. కొంచెం లైట్గా ఇలా చాక్తో అంటే ఊడొచ్చేస్తాయి. చూసారా, ఇలా అన్నిటినీ ఒలిచేసుకోవాలి. గింజలు లేకుండా తీసేసుకొని మనం దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, ఇలా అన్నిటినీ ఒలుచుకొని పక్కకు పెట్టుకోవాలి. ఫస్ట్ పిల్లలు నార్మల్గా తినమంటే అస్సలు తినరు కదా, ఇలా చేసిస్తే ఖచ్చితంగా తింటారు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇందులో మనం ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తాము, దానివల్ల అస్సలు ఇవి వగరుగా ఉన్నాయని కూడా తెలీదు. ఇలా ఉడకబెట్టిన వాటిని చిన్న చిన్న ముక్కల్లాగా చేసి పిల్లలు కూడా ఇవ్వచ్చు, కానీ వీళ్ళు తినరు. ఇవి తింటే చాలా బాగుంటాయి, ఉడకబెట్టినవి కూడా తింటే. వీటిని అన్నిటిని మిక్సీ పెట్టేసుకోవాలి. వగరుతనం పోవాలంటే ఏం చేయాలో నేను చూపిస్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మిక్సీలో ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మనం మిక్సీ పట్టిందంతా అందులో వేసుకోవాలి.
పిల్లలు కూడా వద్దనకుండా తింటారండి, అంత బాగుంటాయి. నార్మల్గా ఉసిరికాయ అస్సలు తినరు కదా, ఇలా మనం చేసి పెడితే సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, పౌడర్ ఉంది కదా, షుగర్ పౌడర్ అందులో వేసేసుకోవాలి. తర్వాత క్యారెట్ అండి, క్యారెట్ మిక్సీ పట్టేసుకున్నాను, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇలా జ్యూస్ చేసుకొని అందులో వేసుకోవాలి. దీనివల్ల మరింత టేస్ట్ ఉంటుంది. అలాగే ఆరెంజ్ జ్యూస్ కూడా వేసుకోవాలి. చిన్న టీ గ్లాస్ ఆరెంజ్ జ్యూస్, ఒక కప్పు క్యారెట్ జ్యూస్ వేసుకోవాలి. దీనివల్ల మనకి మరింత కలర్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనివల్లనే మనకి వగర్తనం అనేది అస్సలు తెలియదండి. చూసారా, ఇలా కలుపుతూ ఉండాలి. దీనివల్ల కొంచెం టైం ప్రాసెస్ ఎక్కువ తీసుకుంటుంది, ఎందుకంటే మనం జ్యూస్ వేసాం కాబట్టి వాటర్ కంటెంట్ ఇంకా అసలు ఎక్కువ ఉంటుంది కదా. నార్మల్గా ఉసిరికాయలోనే ఎక్కువ ఉంటుంది, మళ్ళీ మనం జ్యూస్ వేసాం కాబట్టి ఇంకొంచెం ఎక్కువసేపు ఉడికించుకోవాల్సి వస్తుంది. తర్వాత ఇలా ఉడికిన వాటి మీద కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. కొంచెం గట్టిపడడానికి అది కొంచెం వాటర్ కలిపేసుకొని అందులో వేసుకోవాలి. దీనివల్ల కొంచెం గట్టిగా అవుతుంది, మనకి జామ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఇలా లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చింది కదా, దగ్గర పడుతూ ఉంటుంది. దగ్గర పడినప్పుడు మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ వస్తుంది. ఇది వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చండి, ఎందుకంటే మనం షుగర్ కాకుండా పటిక బెల్లం వేసాం కాబట్టి దానివల్ల ఏమీ అంత ఇబ్బంది ఏమి ఉండదు. రోజుకి ఒక స్పూన్ తీసుకుంటే చాలా చాలా మంచిదండి. తర్వాత ఇది దగ్గర పడ్డాక కొంచెం 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. చూసారా ప్యాన్ నుంచి ఎలా సపరేట్ అవుతుందో. ఇలా సపరేట్ అయ్యేంతవరకు మనం కుక్ చేసుకుంటూ ఉండాలి. చిన్న మంట మీద కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఈజీగా వచ్చేసింది కదా. ఇప్పుడు ప్యాన్ నుంచి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఇంకొంచెం గట్టిగా పడుతుంది, గట్టి పడుతుంది, అప్పుడు అసలు బాగోదు. చూసారా, చల్లారిన తర్వాత ఇలా గట్టిగా అవుతుంది. ఇలాంటప్పుడు మనం ఒక గాజు సీసా తీసుకుని అది ఫ్రెష్గా వాష్ చేసుకొని ఆరిన తర్వాత మాత్రమే మనం ఈ డబ్బాలోకి సీసాలోకి పెట్టేసుకోవాలి. ఇది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ అయినా పాడవకుండా ఉంటుంది. పిల్లలకి బ్రెడ్ మీద అయినా చపాతీ మీద అయినా పెట్టియొచ్చండి. పిల్లలకి రోజు అలా బ్రెడ్ మీద పెట్టియకుండా కూడా నార్మల్గా డైలీ ఒక 1 స్పూన్ తినిపియచ్చు. మనకైనా పెద్దోళ్ళకైనా పిల్లలకైనా చాలా చాలా మంచిదండి. ఉసిరికాయలో విటమిన్ సి ఉంటుంది కదా, ఎంతో ఎంతో మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడు ఉసిరికాయల సీజన్ ఉన్నప్పుడే మనం ఇలాంటి రెసిపీస్ చేసుకొని పెట్టేసుకుంటే చాలా చక్కగా ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు.
ఇందులో మనం క్యారెట్ వేసాం కదా, ఆరెంజ్ జ్యూస్ వేసాం కదా, దానివల్ల ఉసిరికాయ ఉంది అన్నట్టు కూడా తెలియదు. వగరతనం అయితే అస్సలు ఉండదు. పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారండి. చూసారా, ఇలా చపాతీ మీద పెట్టి రోల్ చేసి బాక్స్లో అయినా పెట్టేయచ్చు. పిల్లలు తిన్నాక కూడా వాళ్ళకి డౌట్ రాదండి ఉసిరికాయతో చేసామని. మనం చెప్తే కానీ అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. ఇంత ఈజీగా బెల్లం చక్కెర లేకుండా ఈజీగా చేసుకునే రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి friends. Thanks for watching. Bye bye.